ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభవార్త. మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తూ ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్ వారు అగ్రగణ్యులైన ఫ్యాకల్టీలచే నూతన ఒరవడితో హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ క్లాసులతో పాటుగా
మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సో ఇక్ష్వాకులు రాజ్యం ఇది, వాళ్ళు పరిపాలించే రాజ్యం ఒక్కసారి చూద్దాం. సో ఇది ఇందాక కూడా చెప్పిన చూడండి, ఇక్ష్వాకులు ఈ మీకు ఇందాక కూడా చాలా క్షుణ్ణంగా చెప్పిన, ఇదిగో ఒకప్పుడు చూడండి, ఒకప్పుడు ఇది మొత్తం ఒకప్పుడు ఇది మొత్తం శాతవాహనులు అనేటువంటి వాళ్ళు పరిపాలించిన ప్రాంతం. సో ఆ శాతవాహనులు పరిపాలించిన దాంట్లో ఇదిగో ఇక్కడే ఇక్కడ పరిపాలించారు ఇక్ష్వాకులు. మీకు ఇంకా బాగా నీట్గా అర్థమవుతుందని ఈ మ్యాప్లో కూడా చూపించడం జరుగుతుంది. ఈ కృష్ణా సారీ గో గోదావరి కృష్ణా నదుల మధ్య ప్రాంతాన్ని మాత్రం ఇక్ష్వాకులు పరిపాలించారు. ఇదిగో వాళ్ళ కింద పల్లవులు, ఇందాక చెప్పినా కదా ప్రాచీన పల్లవులు, ఇక్కడేమో ప్ర చోళులు, ప్రాచీన చోళులు వాళ్ళు. సో ఇటుపక్క చూడండి అబీరులు, అబీరా మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతాన్ని పరిపాలించింది వాళ్ళే అబీరులు. సో కాబట్టి ఈ ఇక్ష్వాక రాజ్యం గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాం. దానికి సంబంధించినటువంటి అంశాల గురించి మనం మాట్లాడతాం. సో ఇప్పుడు స్టూడెంట్స్ మన మన యొక్క లెసన్ అయినటువంటి ఇక్ష్వాకులు, ఆ ఇక్ష్వాకుల పరిపాలనకు సంబంధించినటువంటి పాఠంలోకి మనం వచ్చేసాం. సో ఈ పాఠంలో గురించి చెప్పే ముందు ఇక్ష్వాకులు అనే దాని మీద ఒక బిట్టు అడగటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్ష్వాకులు అనేది ఒక చిన్న చాప్టరే కాబట్టి దాదాపు అడిగితే ఒక బిట్టు అడుగుతాడు, లేకపోతే ఆ బిట్టు కూడా మనకు అడగకపోవచ్చు. కానీ ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్లో ఇప్పటి వరకు రెండు వేల ఎనిమిది, ఆ తర్వాత రెండు వేల రెండు వేల ఎనిమిది తర్వాత రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది జరిగినటువంటి ఐదు గ్రూప్ టూల్లో చాలా తక్కువగానే మాత్రమే ఇక్ష్వాకుల మీద క్వశ్చన్లు అడగడం జరిగింది. సో ఒక ఒకటో లేదా మ్యాక్సిమం ఒక క్వశ్చన్కి మించి పోడు, మహా అడిగితే ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతాడు. సరే, ఏదేమైనప్పటికీ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రిపేర్ అయ్యేవాళ్ళం కాబట్టి ఒక క్వశ్చన్ అయినా రెండు క్వశ్చన్లు అయినా మన జీవితానికి సంబంధించిన అంశాలు కాబట్టి ప్రతి అంశాన్ని మనం చాలా జాగ్రత్తగా చెప్పుకోవాలి, మీరు కూడా జాగ్రత్తగా చదవాలి. కాబట్టి ఇక్కడ మనం ఇక్ష్వాకులు అనేటువంటి పాఠం గురించి మాట్లాడదాం. వీళ్ళు క్రీస్తుకు పూర్వం మూడో శతాబ్దంలో ఒక వంద సంవత్సరాల పాటు పరిపాలించారు. గోదావరి కృష్ణా నదుల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని హండ్రెడ్ ఇయర్స్ ఓన్లీ వంద సంవత్సరాలు మాత్రమే పరిపాలించారు నలుగురు ఇక్ష్వాక రాజులు. సరే, ఇక్ష్వాకుల గురించి చెప్పే ముందు ఇక్ష్వాకుల జన్మస్థలం గురించి వాదనలు ఫస్ట్. అసలు ఎక్కడోళ్ళు, వీళ్ళు యాడ్ నుంచి వచ్చారు, అసలు ఇక్ష్వాకులు ఆంధ్రుల ఆంధ్రులు కాదా అనేది వాళ్ళ యొక్క జన్మస్థానం గురించి వాదనలు. నెక్స్ట్ ఇక్ష్వాకుల చరిత్ర తెలుసుకోవటానికి మనకు లభిస్తున్న ఆధారం. ఫస్ట్ ఏమో ఇక్ష్వాకుల జన్మస్థలం గురించి చెప్తాం, ఆ తర్వాత ఇక్ష్వాకుల చారిత్రక ఆధారాల గురించి చెప్తాం, తర్వాత ఇక్ష్వాకుల రాజకీయ చరిత్ర. మొత్తం నలుగురు ఇక్ష్వాక రాజులు ఉన్నారు. ఆ నలుగురు ఇక్ష్వాక రాజుల యొక్క రాజకీయ చరిత్ర గురించి మనం చెప్పుకుంటాం. ఆ తర్వాత ఇక్ష్వాకుల పరిపాలన మీకు తెలుసు. ఇక్ష్వాకుల పరిపాలన అంటే ఫస్ట్ పరిపాలన గురించి చెప్తాం, పరిపాలన తర్వాత ఆర్థిక పరిస్థితులు చెప్తాం, ఆర్థిక పరిస్థితుల తర్వాత సామాజిక పరిస్థితులు చెప్తాం, సామాజిక పరిస్థితుల తర్వాత వీరి యొక్క మత పరిస్థితులు వీరి యొక్క మత పరిస్థితుల గురించి చెప్తాం. ఆ మత పరిస్థితుల తర్వాత వీరి కాలం నాటి కళారంగం అంటే వాస్తుకళ, ఆ తర్వాత శిల్పకళ, సంగీత నాట్యకళలు ఉంటే చెప్తాం, లేకపోతే లేదు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి లెసన్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇవన్నీ. సో ఇక్ష్వాకుల జన్మస్థలం, ఇక్ష్వాకుల చారిత్రక ఆధారాలు, ఇక్ష్వాకుల రాజకీయ చరిత్ర, ఇక్ష్వాకుల పరిపాలన. సో ఇప్పుడు వన్ బై వన్ చెప్దాం. ఫస్ట్ ఇక్ష్వాకుల జన్మస్థలం గురించి మనం మాట్లాడదాం. ఇక్ష్వాకుల జన్మస్థలం. సో ఇక్ష్వాకులు అనేటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ జన్మస్థలం. కొంతమంది ఇక్ష్వాక వంశ తిలక శ్రీరామచంద్ర అంటుంటాం. రాముడు కూడా ఇక్ష్వాక వంశస్థుడే. సరే, వాళ్ళు ఉత్తర భారతదేశీయులు ఏమన్నా అయి ఉండవచ్చని కొంతమంది అభిప్రాయం. చూద్దాం వీరి జన్మస్థానం గురించి వాదనలు. అయితే ఇక్ష్వాకుల జన్మస్థానం గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు అనే వాదన. ఆంధ్రులు కాదు అంటే మనోళ్ళు కాదు, తెలుగోళ్ళు కాదు. ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు అనేటువంటి వాదనకు సంబంధించినటువంటి అంశాల గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు, వీళ్ళ యొక్క ఆంధ్రులు కాదు అనేటువంటి వాదనకు సంబంధించినటువంటి అంశం, అంశానికి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడదాం. సరే, ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు అనేటువంటిది దాంట్లో ఫస్ట్ ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు అన్నారు. ఎవరు అన్నారు ఆ మాట? ఫస్ట్ విష్ణు పురాణం. విష్ణు పురాణం ఏం చెప్తుంది? విష్ణు పురాణం. ఈ విష్ణు పురాణం ఏం చెప్పిందంటే ఇక్ష్వాకులు అనేటువంటి వాళ్ళు ఆంధ్రులు కాదు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది ఈ యొక్క ఇవి చెప్తుంది. ఏం చెప్తుందో చూద్దాం. విష్ణు పురాణం అనేది ఏం చెప్తుందంటే ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు, వీరు ఉత్తర భారతదేశము నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చి ఈ కోస్తా ఆంధ్ర ప్రాంతంలో ఇక్ష్వాక రాజ్యాన్ని స్థాపించారు, వీరు ఆంధ్రులు కాదు అని చెప్పేసింది విష్ణు పురాణం. ఇది దీని ప్రకారం విష్ణు విష్ణు పురాణం ఏం చెప్తుందంటే ఇక్ష్వాకులు అనేవాళ్ళు ఆంధ్రులు కాదు, వీరు ఉత్తర భారతదేశానికి చెందినవారు. వీరు ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశానికి వచ్చి స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించుకున్నారు అని చెప్పింది. రెండు, మత్స్య పురాణం. మత్స్య పురాణం ఏం చెప్పిందో చూద్దాం. మత్స్య పురాణం మత్స్య పురాణం శాతవాహనుల చరిత్రకు ప్రామాణికమైన పురాణం. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో సంకలనం చేయబడ్డటువంటి పురాణం ఈ మత్స్య పురాణం. సో మత్స్య పురాణం ఏం చెప్పింది ఏం చెప్పిందంటే ఇది శాతవాహనులు సారీ శాతవాహనుల అనంతరం వచ్చిన ఇక్ష్వాకుల గురించి ఏం చెప్పిందంటే మనువు గల మనువు ఎవరు తెలుసా? ఈ మనువు మనుధర్మశాస్త్రం అనే గ్రంథం రాసిండు చూడు ఆయనే. భారతదేశంలో అనేక మంది రాజకీయ చరిత్రకు మరియు పరిపాలనకు ఆధారం ఏంటంటే మను ధర్మశాస్త్రం. అయితే ఈ మనువు అనేటువంటి ఆయన బ్రాహ్మణులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మిగతా వాళ్ళను తక్కువగా చూస్తూ రాశాడని ఇప్పుడు రోజుల్లో ఈ మను ధర్మశాస్త్రాన్ని ఎక్కువ మంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో చాలా యూనివర్సిటీల్లో కూడా బ్రాహ్మణ వ్యతిరేకులు ఈ మను ధర్మశాస్త్రాన్ని తగలబెడుతున్నారు. ఎందుకంటే ఇది బ్రాహ్మణుల గురించి ఎక్కువగా రాసింది, బ్రాహ్మణులు పొగుడుతా రాసింది, మిగతా వాళ్ళను తక్కువగా చూస్తూ రాసింది అనే ఉద్దేశంతో. సరే, మనువు గల తొమ్మిది మంది సంతానంలో మత్స్యపురాణం చెప్పింది ఏంటంటే, మత్స్యపురాణం మనువు గల తొమ్మిది మంది సంతానంలో ఇక్ష్వాకుడు ఒకడు. ఇతను కోసల రాజధానిగా కోసల రాజధానిగా రాజ్యాన్ని స్థాపించాడు అని చెప్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే మత్స్యపురాణం ప్రకారం ఈ కోసల రాజ్యానికి రాజు దశరథ మహారాజు. ఆ దశరథ మహారాజు కుమారుడే శ్రీరామచంద్రుడు. కాబట్టి ఈ యొక్క మత్స్యపురాణం ప్రకారం ఏంటంటే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కోసల రాజ్యానికి చెందిన వారు వీళ్ళు అని చెప్పటం దీని యొక్క ఉద్దేశం. కాబట్టి మత్స్యపురాణం ప్రకారం ఇక్కడ శాతవాహనులు ఇక్ష్వాకులు అనేటువంటి వాళ్ళు ఆంధ్రులు కాదు, వీరు ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళు, వీరు కోసల రాజ్యాన్ని స్థాపించారు అని చెప్పటమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మత్స్యపురాణం తర్వాత నెక్స్ట్ వీరపురుషదత్తుడు వేయించిన నాగార్జున కొండ శాసనం. నాగార్జున కొండ శాసనం నాగార్జున కొండ శాసనం. ఈ నాగార్జున కొండ శాసనాన్ని ఇక్ష్వాక రాజు అయిన వీరపురుషదత్తుడని ఆయన వేయించాడు. సో నాగార్జున కొండ శాసనం నాగార్జున కొండ శాసనాన్ని ఇక్ష్వాక రాజు అయిన వీరపురుషదత్తుడు వేయించాడు. ఈ వీరపురుషదత్తుడు ఏం చెప్తున్నాడంటే, మేము శాక్య వంశ శాక్య వంశానికి సంబంధించిన వాళ్ళము. శాక్య ఈ శాసనంలో మేము శాక్య వంశానికి చెందిన వారమని చెప్పాడు. శాక్య వంశం అంటే గౌతమ బుద్ధుని వంశానికి చెందినటువంటి వాళ్ళు. మేము ఆంధ్ర వాళ్ళం కాదు, మేము శాక్య వంశానికి చెందిన వాళ్ళము, గౌతమ బుద్ధుని యొక్క వంశ వంశానికి చెందిన వారం మేము అని చెప్పాడు ఈయన. అయితే కొంతమంది ఏమంటారంటే వీరపురుషదత్తుడు బౌద్ధ మతాన్ని అనుసరించాడు కాబట్టి, బౌద్ధ మతాన్ని రాజమతం చేసుకున్నాడు కాబట్టి మేము గౌతమ బుద్ధుని వంశస్థులము, మేము కూడా శాక్య వంశానికి చెందిన వాళ్ళమని చెప్తున్నాడు. కానీ అదంతా నిజం కాదు, అబద్ధం. ఈయన ఊరక బౌద్ధ మతాన్ని అనుసరించినందుకే చెప్తున్నాడు, ఇక్ష్వాకులు ఆంధ్రులే అని చెప్పారు కొంతమంది. సరే, ఏదేమైనా కానీ నాగార్జున కొండ శాసనం అని చెప్తుంది. నెక్స్ట్ ఆర్జీ భండార్కర్, ఆర్జీ భండార్కర్ అనే చరిత్రకారుడు, ఆర్జీ భండార్కర్ ఆర్జీ భండార్కర్ అనే చరిత్రకారుడు ఏం చెప్పాడు? ఆర్జీ భండార్కర్ అనే చరిత్రకారుడు ఇక్ష్వాకుల గురించి ఏం చెప్పాడంటే, ఇక్ష్వాకులు సూర్యవంశ క్షత్రియులు అని చెప్పాడు. ఇక్ష్వాకులు సూర్యవంశ క్షత్రియులు అని చెప్పడం జరిగింది. అంటే వీరు కోస్తాంధ్ర ప్రాంతానికి చెందినవారు కాదు, వీరు ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళే, వీరు సూర్యవంశ క్షత్రియులు అని చెప్పాడు. సరే, ఆర్జీ భండార్కర్ అభిప్రాయం. అదేవిధంగా రాప్సన్ మరియు బుల్లార్ అనే చరిత్రకారులు, రాప్సన్ మరియు బుల్లార్, రాప్సన్ మరియు మరియు బుల్లార్ అనే చరిత్రకారులు, రాప్సన్ మరియు బుల్లార్ అనే చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే ఇక్ష్వాకులు ఉత్తర భారతదేశానికి చెందిన ఆర్య తెగకు చెందినవారు అని ఆర్యులు. రాప్సన్ మరియు బుల్లార్ అనేవాళ్ళు ఇక్ష్వాకులు అనేటువంటి వాళ్ళు ఉత్తర భారతదేశానికి చెందిన ఆర్య తెగకు చెందినవారు అని వీళ్ళ అభిప్రాయం చెప్పడం జరిగింది. హోగేల్ అనేటువంటి ఆయన, హోగేల్, ప్రొఫెసర్ హోగేల్, ప్రొఫెసర్ హోగేల్ అనేటువంటి ఆయన, ప్రొఫెసర్ హోగెల్ అనేటువంటి ఆయన ఇక్ష్వాకులు కన్నడ ప్రాంతానికి చెందినవారు అని చెప్పాడు, కర్ణాటక వాళ్ళు. ప్రొఫెసర్ హోగెల్ అనేటువంటి ఆయన ఇక్ష్వాకులు కన్నడ ప్రాంతానికి చెందినవారు, వీరు కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతానికి చెందినవారు కాదు, వీరు కన్నడ ప్రాంతానికి చెందినవారు అని చెప్పాడు హోగెల్. అదేవిధంగా రాజగోపాలాచారి, రాజగోపాలాచారి తమిళనాడు కాబట్టి ఆటోమేటిక్గా తమిళనాడు వాదం చెబుతాడు. రాజగోపాలాచారి ఈయనేం చెప్పిండంటే ఇక్ష్వాకులు తమిళ ప్రాంతానికి చెందినవారు అని చెప్పాడు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు అనేటువంటి వాదన గురించి చెప్పినటువంటి వాళ్ళు, ఆంధ్రుల వాదన కాదు అని చెప్పినటువంటి సిద్ధాంతాలు అవన్నీ. నెక్స్ట్, ఇక్ష్వాకులు ఆంధ్రులే అని చెప్పే వాదం. ఇక్ష్వాకులు ఆంధ్రులు ఆంధ్రులు అని చెప్పే వాదం, ఇక్ష్వాకులు ఆంధ్రులు అనే చెప్పే వాదం, ఈ మా వాళ్ళు ఆంధ్రులే అని చెప్పే వాదం. First Caldwell, Caldwell Caldwell అనేటువంటి ఆయన ఎవరు? ఈ కాల్డ్వెల్డ్ అంటే ఇతను ఒక భాషా శాస్త్రవేత్త సార్, చరిత్రకారుడు కాదు, ఒక భాషా శాస్త్రవేత్త. ఈయన జర్మనీ దేశానికి చెందిన భాషా శాస్త్రవేత్త. ఇతను ద్రవిడ భాషలపైన, ద్రవిడ భాషలంటే తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, వీటిని ద్రవిడ భాషలు అంటాడు. ఇతను ద్రవిడ భాషలపైన పరిశోధన చేయటం కోసం వచ్చినటువంటి వ్యక్తి. ఇతను ద్రవిడ భాషలపై పరిశోధన చేసే క్రమంలో తెలుగు భాషపై కూడా పరిశోధన చేస్తూ మన ఆంధ్ర ప్రాంతం మొత్తం తిరిగాడు. తిరిగి ఈయన ఏం చెప్పిండంటే ఇక్ష్వాకులు అనేటువంటి వాళ్ళు ఆంధ్రులే, ఫస్ట్ పాయింట్. వీరు కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతంలో నివసించారు. ఈ ఇక్ష్వాకులు ఇక్ష్వ అనేటువంటి ఒక దేవతను ఆరాధించేటువంటి ప్రాచీన గణం, ప్రాచీన గణం అంటే ప్రాచీనులు, ఇక్ష్వ ఇక్ష్వ అనేటువంటి దేవతను ఆరాధించేటువంటి ఇది ఒక ప్రాచీన గణం. ఇక్ష్వ అంటే అర్థం ఏంటంటే చెరకు. ఇక్ష్వ అంటే అర్థం ఏంటంటే చెరకు. ఈ చెరకు పంట ఎక్కువగా పండుతుంది కాబట్టి ఇక్ష్వాకులు చెరకును దేవుడిగా లేదా దేవతగా పూజించేవారు. సో వీరు కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతంలో స్థిరపడి అక్కడ సారవంతమైన నేలల్లో చెరకు పండిస్తూ జీవించేవారు అని ఈ యొక్క కాల్డ్వెల్డ్ అనేటువంటి భాషా శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఇక్ష్వాకులు అనేటువంటి వాళ్ళు ఆంధ్రులే. వీరు శాతవాహనుల తర్వాత కోస్తా ఆంధ్ర ప్రాంతాన్ని అంటే కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతాన్ని పరిపాలించారు అని మనకు తెలుస్తుంది. ఇక్ష్వా అంటే చెరకు అని అర్థం, ఇది బాగా ఇంపార్టెంట్. సో ఇది ఒకటి కాల్డ్వెల్. నెక్స్ట్ స్టెన్కోన, స్టెన్కోన స్టెన్ కోనా అనేటువంటి ఆయన ఎవరంటే ఇతను కూడా స్టెన్ కోనా, ఇతను కూడా భాషా శాస్త్రవేత్త. ఇతను కూడా ద్రవిడ భాషలపై పరిశోధన చేయడానికి వచ్చినటువంటి ఒక జర్మనీ భాషా శాస్త్రవేత్త. ఇతను కూడా ఇక్ష్వాకులు ఆంధ్రులే, ఇక్ష్వాకులు కృష్ణా గోదావరి నదుల మధ్య నివసించారు అనేటువంటి ఆంధ్రవాదాన్ని సమర్థించినటువంటి మరొక భాషా శాస్త్రవేత్త ఇతను. ఇక ఇతని తరువాత నెక్స్ట్ మనం మత్స్య పురాణం, మళ్ళా ఇందాకేం కాదన్నది ఇప్పుడు మళ్ళీ ఏం చెబుతుందో చూడండి. మళ్ళీ మత్స్య పురాణం, మళ్ళీ మత్స్య పురాణంలో ఏముందంటే మత్స్య పురాణం ఇక్ష్వాకులు శ్రీ పర్వతీయులు అన్నది. శ్రీ పర్వతం అంటే శ్రీ పర్వతం అంటే అర్థం నాగార్జున కొండ. ఇక్ష్వాకులు శ్రీ పర్వతీయులు అని చెప్పింది. శ్రీ పర్వతం అంటే నాగార్జున కొండ అని మత్స్యపురాణం చెప్పింది. అదేవిధంగా వీరపురుషదత్తుడు వేయించిన అల్లూరి శాసనం, అల్లూరి శాసనం ఇంతకు ముందేమో వీరపురుషదత్తుడు వేయించిన నాగార్జున కొండ శాసనంలోనేమో మేము శాక్యముని వంశస్థులం, గౌతమ బుద్ధుని వారసులం అని చెప్పాడు. కానీ ఇక్కడ అల్లూరి శాసనంలో వీరపురుషదత్తుడు తను వేయించిన ఈ అల్లూరి శాసనంలో ఏం చెప్పిండంటే మేము శాతవాహనులకు సామంతులం, శాతవాహనుల అనంతరం మేము అధికారంలోకి వచ్చాము అని చెప్పాడు వీరపురుషదత్తుడు ఈ శాసనంలో. అంటే దీన్ని బట్టి వీళ్ళు ఆంధ్రులే అని మనకు అర్థమవుతుంది. ఇదొకటి. నెక్స్ట్ ఈ అల్లూరి శాసనం తర్వాత ఇంకా మరి వీరు తెలుగు వాళ్ళే అంటానికి ఇంకా ఆధారాలు ఏంటి? ఆధారాలు ఏంటంటే శాతవాహనుల తర్వాత తల్లి పేరును తమ పేరు ముందు ఉంచుకున్న రెండో రాజవంశం ఇది. కాబట్టి ఖచ్చితంగా వీరు ఆంధ్రులని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఎక్కువ మన ఆంధ్రులు వేరే వాళ్ళను ఎక్కువగా ఫాలో అవుతుంటారు. మన ముందు వాళ్ళు ఏం చేస్తే దాన్నే మనం చేయడానికి చూస్తాం. కాబట్టి శాతవాహనులకు సామంతులుగా ఉన్నాం కాబట్టి శాతవాహనులు తల్లి పేరును తమ పేరు ముందు ఉంచుకున్నారు కాబట్టి ఈ ఇక్ష్వాకులు కూడా తల్లి పేరును తమ పేరు ముందు ఉంచుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇల్లు ఆంధ్రులే అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేనత్త కూతుర్లను మేనత్త కూతురును వివాహం చేసుకునే సాంప్రదాయం మన ద్రవిడ దక్షిణ భారతదేశంలోనే ఉంటుంది. ఇది ప్రారంభించింది కూడా ఇక్ష్వాకులే. కాబట్టి ఈ ఆంధ్ర ప్రాంతాల్లోనే మేనత్త కూతుర్లను పెళ్లి చేసుకునేటువంటి సాంప్రదాయం ఉంది కాబట్టి ఇక్ష్వాకులు ఆంధ్రులే. అంతేకాకుండా కొడవలి శ్రీ, శాంతిశ్రీ, హర్మశ్రీ ఇలాంటి అటవిక నామాలు కూడా ఎక్కువగా ఈ ద్రవిడ దేశాల్లో అంటే దక్షిణ భారతదేశంలో కనిపిస్తాయి. కాబట్టి మన వీళ్ళు ఖచ్చితంగా ఆంధ్రులే, శాతవాహనుల అనంతరం అధికారంలోకి వచ్చారు అని మనం చెప్పడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ యొక్క శాతవాహనుల అనంతరం అధికారంలోకి వచ్చిన ఇక్ష్వాకులు ఆంధ్రులు కాదు అనే వాదన చెప్పినాం. వీరు ఆంధ్రులే అని చెప్పినటువంటి వాదనలు కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్.